హలో టీవీ యాక్టర్ రవి గారా అండి అవునండి నా పేరు రెడ్డి అండి రాష్ట్రీయ వానర్సేన మాట్లాడుతున్నాను నేను ఎక్కడ నుంచి రాష్ట్రీయ వానరసేన హిందూ ఆర్గనైజేషన్ అండి చెప్పండి సార్ స్క్రిప్ట్ చేశారు కదా నా అది చూస్తే నాకు మీరు దేవుడు కనిపిస్తే అంటే అతను ఏమో అమ్మాయి కనిపిస్తుంది అని చెప్పి అది కరెక్ట్ కాదు ఇట్లా హిందువులను కింద అది చిరంజీవి గారు బావగారు బాగున్నారా ఏది సరే అండి వాళ్ళే తప్ప చేసారని మీరు కూడా అట్లా చేస్తారా అండి అది తప్పని చెప్పలేదండి ఎవరు అండి అది తప్పని చెప్పలేదు అందుకే చేశాం చిరంజీవి గారే చేశారు కదా చేసాం ఇప్పుడు చిరంజీవి గారు ఏ సినిమాలో ఏ ఎన్ని సంవత్సరాల దాన్ని మీరు చెప్పేది అది ఒక ఇరవై సంవత్సరాలు సరే ఇరవై సంవత్సరాల కింద ఏదో చేసారు చేస్తారా అండి మీరు కూడా చదువుకున్న మాకు ఆయన ఇష్టం సార్ చేసిన చేస్తారా మీరు తప్పని చెప్పాలి కదా సార్ అప్పుడు మీరు చిరంజీవి గారికి అప్పుడే చెప్తే మాకు తెలుస్తుంది కదా సార్ ఏమండి మేము ఆ సినిమా ఏందో మీరు చూడలేదు మీరు ఏ సినిమా గురించి చెప్తారో మాకు తెలియదు మీరే హిట్ సినిమా సార్ గురించి సమాజాన్ని కించపరిచే విధంగా ఏం చేస్తున్నాడు సార్ సమాజం ఎట్లా మీరు స్క్రిప్ట్ చేశారు కదా వీడియో ఉంది ఓపెన్ గా అవును ఏం చేశాము అంటే అమ్మాయి కనిపిస్తుంది అని ఎలా అంటారండి అండి మీరు దాంట్లో అంటే ఇప్పుడు ఇప్పుడు అమ్మాయిలు గుడ్లో తిరుగుతా ఉంటారు కదండి అయితే ఇప్పుడు అయినా అట్లా కొమ్మలతో దేవుడిని చూద్దాం అనుకున్నాడు కానీ అమ్మాయి మద్దలు వచ్చింది ప్రదక్షిణాలు చేస్తుంటారు కదా సార్ అప్పుడు ఈ అమ్మాయి మద్దలు వచ్చింది ఏమైంది కనిపించారా స్వామివారు అంటే అమ్మవారు కనిపించారు అంటారు ఇప్పుడు మనం ఇంట్లో అమ్మ అమ్మని చెల్లిని వదినని అమ్మవారు అంటాం కదా సార్ అంటారు కానీ మీరు అంటే ప్రతిసారి ఇట్లా హిందువుల చేయొచ్చు మీరు అంటే సమాజానికి ఇట్లాంటి అడిగింది ఇక్కడ నేను అడిగింది ఎక్కడ ఏ దేవుణ్ణి కించపరచాము అని అవునండి మీరు ఇప్పుడు నందీశ్వరుడు సుధీర్ చూసాడు సుధీర్ చూసి ఏం చూసాడు శివుని చూసాడా అండి శివుడు కనబడలేదండి మధ్యలో అమ్మాయి ఉంది అవును మీరు రావాలనే స్క్రిప్ట్ అట్లా చేసారు కదా మీరు హిందువులను కించపరచుకుంటా అట్లా అమ్మాయి మధ్యలో కనిపిస్తుంది గుడి అమ్మాయిలు కనిపిస్తూ అని ఎట్లా మాట్లాడతారండి మీరు ఇప్పుడు పార్వతి మాత ఉంది మన ఇప్పుడు పార్వతి మాతను మనం అమ్మవారిని పూజిస్తాం కదా అంతే కదా మనం ఇంట్లో మన వదినని మన అమ్మని చెల్లిని కూడా అమ్మవారు అమ్మవారి రూపం అనే పూజిస్తాం మనం ఎవరైనా ఆడవాళ్ళు అమ్మవారు లెక్కనే చూస్తాం కాదని అంటలేను కానీ క్రిప్లలో మీరు ఈ రకంగా కించపరచూ చేయడం ఎంతవరకు కరెక్ట్ ఇది సార్ మీరు మీ పేరు ఏమన్నారు సార్ రెడ్డి గారు కేశవ రెడ్డి గారు మీరు మాట్లాడేది నాకు అర్థం కావట్లేదు నేను పాయింట్ మాట్లాడుతున్నా ఇది వినండి రెడ్డి గారు రెడ్డి రెడ్డి చెప్పండి ఇప్పుడు ఇప్పుడు అక్కడ చిరంజీవి గారు చేశారు అని మీకు తెలియదేమో ఓకే నేను చెప్తాను ఇది ఫైనల్ గేమ్ నేను చూట్లో ఉన్నా ఇప్పుడు నేను నాకు నేను గానీ సుధీర్ గానీ మాకు అది చూపించి ఇది చెయ్యాలి అన్నారు చిరంజీవి గారే చేశారు కదా అప్పుడు ఏమనలేదు అంటే నందీశ్వరుణ్ణి తెచ్చి పెట్టినప్పుడు మేము షూస్ కూడా ఇప్పేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరి చేత షూస్ ఇప్పించేసి ఎందుకంటే దేవ దేవుడు ఉన్నారు కాబట్టి షూస్ ఇప్పించేసి మేము ఆ స్కిట్ చేసాం చిరంజీవి గారిని ఏమనలేదు అది ఏమో అండ్ అమ్మాయిని మనం అమ్మవారు అంటే తెలియదు నేనే నాకు అవసరం లేదండి నేను ఏమంటున్నా ప్రస్తుతం ఏదైతే మీరు చేసిరో అది కరెక్ట్ ఇది ప్రతి ఒక్కరు ప్యాషన్ అయిపోయింది ప్రతి ఒక్కరు ఇట్లా హిందువులను కించపడచ్చు స్క్రిప్ట్లు చేయడం గా ఉంది మీరు ఈ రకంగా మాట్లాడడం ఎక్స్ప్లెనేషన్ మీరు ఏదో తప్పు జరిగింది అని కూడా మీరు పశ్చాత్తాపం మీరు ఇట్లా మీరు ఎట్లా మాట్లాడుకోరండి నాకు అర్థం కాదు మరి నాకు తప్పని చెప్పండి సార్ అది ఇప్పుడు మీరు నాకంటే మినిమం ఒక పది సంవత్సరాలు పెద్దగా ఉంటారు ఇప్పుడు మీరు అప్పుడే చిరంజీవి గారు చేసిన దానికి ఇప్పుడు యూట్యూబ్ లో ఉంది చిరంజీవి గారిది. మీ మీద నేను ఏమంటురా మీద మర్యాదతోని మీ మీద మర్యాదతోని తీసేసినాం ఏది ఆ వీడియోనే తీసేసినాం ఎప్పుడు? చేసింది. ఇప్పుడు మీరు పెట్టే తీసేసిరా? తీసేసినాము మా హిందూ సమాజానికి ఒక షమాప్రణం చెప్పండి మళ్ళీ తప్పు ఏముంది అట్లా? షమాప్రణం అట్లా. అట్లా. దిగో హాటపు కదా. ఇప్పుడు ఇంతమంది హిందువులు చూసే కదా మీరు స్టేజ్ కొచ్చురు. మీ షోలు నేను రవి గారు ఒక్క నిమిషం ముందు హిందూ సమాజం మొత్తం చూస్తనే కదా మీరు స్టేజ్ కొచ్చురు. క్షమాపణ తప్పేముందండి మీకంటే ముందు ఇరవై మందికి ఇరవై మందికి ఎక్స్ప్లెయిన్ చేసినాము ఇరవై మందికి ఎక్స్ప్లెయిన్ చేసినాము మీరు నంబర్ నాది ఏడు నుంచి తీసుకున్నారో అక్కడి నుంచి నాకు సుదీర్ఘి వస్తే మేము ఇరవై మందితో జరిగినప్పుడు ఫోన్ చేస్తారు కదా ఎవరైనా మధ్యలో ఇగో వస్తుంది రవి గారు రవి రవిగారు ఒక్క నిమిషం మీరు కూడా ఒక హిందువే కదా ఇండియన్ సార్ మీరు ఇండియన్ హిందూ కాదయితేచపడు పోస్టులు పెడతాము మాకు ఓరన్నా తీసుకొని ఫోన్ చేసినప్పుడు తీసేస్తాం అంతే కదా మీరు సార్ పోస్ట్ మీరు మాట్లాడితే ఏం చేయలేము తోడు కాదండి మీరు చేయడమే తప్ప చిరంజీవి గారు చేసినంటే నాకు తెలియదు అంటారు ఇప్పుడు చిరంజీవి గారు రవి గారు ఒక నిమిషం ఇంకా సినిమాలు చూసుకుంటా కూర్చోమండి మాకేం లేదు మా దృష్టికి వచ్చింది కనుక మేము ఒక హిందూ ఆర్గనైజేషన్ కనుక మీకు కాల్ చేస్తాను మీరు ఈ రకంగా చేయడం ఎంతవరకు ప్రశ్ని డన్ సార్ నేను ఒకటే ఫైనల్ గా ఏం చెప్తానంటే జీ తెలుగు ఆఫీస్ మాదాపూర్ లో ఉన్నా సార్ మర్సిడీ షోరూమ్ వెనకాల మాదాపూర్ లో జీ తెలుగు ఆఫీస్ జీ తెలుగులో వచ్చింది సార్ ఇది ఒక్కసారి వాళ్ళు చేపించారు సార్ మొత్తం మేము తీయమన్నాం తీసేసారు వీడియో తీసేసారు అదే కొంతమంది హర్ట్ అవుతున్నారు అందులో ఏం లేదు అయినా హర్ట్ అవుతారంటే తీసేసారు ఓకే మీరు ఏమన్నా లేదా సార్ అది ఛానల్ పర్మిషన్ లేకుండా మేము చెప్పలేము అదే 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 నేను ఏమంటున్నా హిందువులు మిమ్మల్ని ప్రతి ఒక్క హిందూ ఇప్పటిదాకా మీ షోలు చూసి మేము లైకులు చేసి మిమ్మల్ని ఈ సాహిత్రో అదే హిందూ సమాజం మాత్రం మీరు క్షమాపణ చెప్పానంటారు అంతే కదా మీరు అడిగిన దానికి నాకు సమాధానం సార్ మేము కాదని చెప్పారు కదా ఇప్పుడు ఇందాకనే మేము మేము హిందూని సార్ ఇండియన్ అని చెప్పి భారతీయుణ్ణి అల్లాకి పూజిస్తా శివుణ్ణి పూజించుకోండి ఇతర మతస్సు ఇతర మతస్థుల మీద మీరు చేసే దమ్ముందా అండి మీరు ఇంత మాట్లాడుతున్నారు హిందువులు ఇప్పుడు మేము హిందువులను కూడా ఏమీ అనలేదని నేను ధైర్యంగా చెప్తున్నా ఆ స్కిట్ ద్వారా ఏ హిందువు మా మనోభావాలు దెబ్బతిన్నాయి గారు మా మనోభావాలు దెబ్బతిన్నాయి కనుక డెఫినెట్ గా డెఫినెట్ గా డెఫినెట్ గా ఓకే మీకు ఇబ్బంది అయింది కదా కాబట్టి మీకు ఇబ్బంది జరిగింది కాబట్టి మీరు జీ వెళ్ళండి సార్ అక్కడ డైరెక్ట్ వెళ్తాము తీసుకుంటాం అట్లే మీకు ఎందుకంటే మీకు నామూషి ఫీల్ అవుతారు మీరు క్షమాపణ మీరు ఎట్లా మాట్లాడుతారు అంటే మేము చేస్తాం ఇట్లానే అన్నట్టుగా మీరు మాట్లాడుతారు గతంలో కూడా ఆయన ఇట్లే మాట్లాడారు లాస్ట్ ఏమైందో తెలుసు రాంగ్ ఎవరు చేసారు ఎవరు చేసిన హిందూ సమాజానికి తింటే పడితే ఎవరైనా సరే వాళ్ళకి చట్టపరంగా బుద్ధి అయితే చెప్పవచ్చు కదా పక్క అయితే మాకు చెప్తా సార్ హండ్రెడ్ పర్సెంట్ బుద్ధి చెప్తాం చేయలేదు కాబట్టి కాబట్టి మీరు తప్పు అని చెప్పి నేను అనుకుంటున్నా హండ్రెడ్ పర్సెంట్ మా హిందూ సమాజాన్ని మీరు కించపరిచినట్టే మీ చట్టపరంగా మీకు లీగల్ యాక్షన్ ఉంటుంది తప్పకుండా